చూద్దామండి. హైదరాబాద్ నుంచి సావిత్రి రాస్తున్నారు. విష్ణు సహస్రనామ స్తోత్రం నక్షత్ర గ్రహ దోషాలను హరిస్తుందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనకి పెద్దలు ఒక 20-25 సంవత్సరాల కిందట పెద్దలైన వారు చెప్పారు. దాంట్లో 108 శ్లోకాలు ఉన్నాయి, 27 నక్షత్రాలు, 4 పాదములు గనక ఇది. పెద్దలైన వారు ఏదైనా వాక్యం చెప్పినప్పుడు వారొక సాధనాపరంగా చూచి చెప్తారు, లేదా అనుభవించి చెప్తారు, ఇది ఉంటుంది. కానీ దానికి మూలము తప్పనిసరిగా మనం వెతకగలిగితే తప్పకుండా శృతి స్మృతి పురాణ ఇతిహాసాల్లో దొరికి తీరుతుంది. వామన పురాణంలో, విష్ణు ధర్మోత్తర పురాణంలో, మత్స్య పురాణంలో నక్షత్రములను గురించి వర్ణన చేస్తూ నక్షత్ర పురుష దర్శనము అని ఒక వ్రతం ఉంది దాంట్లోను, విష్ణు ధర్మోత్తరంలో. వామన పురాణంలోనూ చెప్పారు, మత్స్య పురాణంలోనూ చెప్పారు. దాంట్లో నక్షత్రములు, ఋతువులు, సంవత్సరములు, తిథులు, భగవంతునికి ఏ ఏ అంగ ప్రత్యంగములు వివరణ ఉంది. వివరణ ఉండి ఏ అంగమును ఆరాధన చేసేవారు, ఏ నక్షత్రానికి సంబంధించిన వారు ఏ నామం జపించాలి, అది కూడా చాలా బాగా చెప్పారు. అంచేత ఇలా చదవడం అన్నది మనకు ఒకప్పటి నుంచి ఉంది. ప్రాచుర్యంలోకి ఒక 30-40 ఏళ్ళ నుంచి మాత్రమే మనకు వచ్చింది. దాంట్లో ఏమీ దోషమేం లేదు, తప్పనిసరిగా. కానీ మీరు నిత్యము చేసే కర్మానుష్ఠానం చెయ్యండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. ఈ శ్లోకాలు వీటిని పెద్దల ద్వారా అనుమతి తీసుకుని, అయ్యా మాకు ఇది కావాలి, ఇది చెయ్యొచ్చునా, తీసుకోండి, శ్రద్ధగా జపించండి. గాలిని బంధించి హఠించి గాసిన పని లేదు అన్నట్టుగా దీనికోసం నానాయాతనలు పడి 9 ఫలముల 53 నైవేద్యముల ఇలాంటివి ఏమీ లేవు. హాయిగా జపించుకోండి శక్తి మేరకు. దానికి ఆర్భాటములు మాత్రము దయచేసి చేర్చవద్దు. చక్కటి ఫలితం లభిస్తుంది. 108 పదములున్నాయి, 108 శ్లోకములు, 108 అష్టోత్తర శతనామ స్తోత్ర నామములలో లక్ష్మీదేవి ఆ సంపుటీకరణ కూడా ఉంది. అది ఈ మధ్యకాలంలో నెమ్మది నెమ్మదిగా జనాల్లోకి వెళుతోంది. చాలా సంతోషకరమైంది. దీనికి మూలము సంస్కృత ప్రబంధాల్లో కూడా ఉంది, శుభ్రంగా ఉంది అది.
మరో ఉత్తరం.